హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం పెసరపప్పు అలాగే బెల్లం యూస్ చేస్తూ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీ నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. అలాగే మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా దేవునికి నైవేద్యంగా అయినా సరే ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరి ఇలాంటి పెసరపప్పు బెల్లంతో తయారు చేసుకునే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పెసరపప్పుని కొంచెం వేయించుకోవాలి. మరీ బ్రౌన్గా వచ్చే వరకు లేదా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. 2 నిమిషాలు వేయించుకుంటూ కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని శుభ్రం చేసుకోవాలి. 2 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి 2.5 కప్పులు వాటర్ని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని కనీసం 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికేలోపు ఇక్కడ మనం బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 కప్పులు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ 2 కప్పుల బెల్లంలోకి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని మనం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, కరిగించుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న 1 కప్పు పెసరపప్పుకి 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ స్వీట్గా కావాలనుకుంటే మీరు బెల్లాన్ని ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు అయితే ఉడికిపోయింది. ఈ ఉడికిపోయిన పెసరపప్పుని మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని ఇలా మ్యాషర్తో కానీ లేదా గెరిటతో కానీ నలిపారంటే ఈజీగా మెత్తగా అయిపోతుంది. మనకి పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. ఇలా కొంచెం మ్యాష్ చేసుకొని ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు కొంచెం పలుగ్గా ఉన్నా పర్లేదు, ఎందుకంటే మనం స్వీట్ రెడీ చేసుకునే లోపు ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక అందులోకి ఒక పావు కప్పు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న జీడిపప్పుని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న జీడిపప్పుని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా జీడిపప్పుని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఈ గోధుమ పిండిని యాడ్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇలా గోధుమ పిండిని యాడ్ చేసుకొని గరిటె పెట్టి కలుపుతూ ఉన్నారంటే 2 నిమిషాలకి ఎర్రగా మనం వేసుకున్న గోధుమ పిండి ఫ్రై అయిపోతుంది. ఇలా గోధుమ పిండిని నేతిలో బాగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోండి. మనకి గోధుమ పిండి వేగంగానే మంచి అరోమా వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు అలాగే మనం వేసుకున్న గోధుమ పిండి బాగా కలిసేటట్టు గెరిటె పెట్టి కలుపుకోండి.
అయితే మనం పెసరపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత త్వరగా గట్టిపడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్ మీదే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇలా పెసరపప్పుని గోధుమ పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ బెల్లం సిరప్ని ఇలాగ స్ట్రెయిన్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా మనం స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవడం వల్ల అందులో ఏమైనా నలకలు ఉంటే అవి మనకి ఇందులోకి రాకుండా ఉంటాయి. ఇలా బెల్లం సిరప్ను కూడా స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్లోకి 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, అదే 2 కప్పుల బెల్లానికి 2 కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనం ఈ పెసరపప్పులో వేసుకొని ఉడికించుకున్నామంటే ఇంకా కొంచెం మెత్తగా జ్యూసీ జ్యూసీగా మనకి స్వీట్ ప్రిపేర్ అవుతుంది. కానీ అలా ప్రిపేర్ చేసుకున్నది ఒకరోజే నిల్వ ఉంటుంది. మనకి 2-3 రోజులు నిల్వ ఉండాలంటే బెల్లంలో 1 కప్పు మాత్రమే వాటర్ వేసుకొని బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్పు, పెసరపప్పు అలాగే గోధుమ పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ అయిపోవాలంటే ఇలా ఒక విస్కర తీసుకొని కలుపుతూ ఉన్నారంటే చక్కగా మొత్తం కలిసిపోతుంది. చూసారు కదా, మొత్తం బాగా మెత్తగా కలిసిపోయి ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా విస్కర పెట్టి కలుపుతూ ఉన్నామంటే మన స్వీట్ రెసిపీ కన్సిస్టెన్సీ కూడా మారిపోతుంది. చూసారు కదా, మొత్తం దగ్గరగా అయిపోయింది, కొంచెం గట్టిపడింది కూడా. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా విస్కర పెట్టి లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉన్నామంటే చక్కగా కలిసిపోతుంది. మనం చాలా ఓపికగా దగ్గరగుండి ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా త్వరగా ఇది మనకి గట్టిపడిపోయి మాడిపోతుంది కాబట్టి దగ్గరుండి కలుపుతూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక పావు కప్పు నెయ్యిని వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల 2-3 రోజులు బయట ఉన్నా కానీ మన స్వీట్ రెసిపీ పాడవదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పు బెల్లంతో ఎంతో టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలాగా జారిపోతుంది. ఇక్కడ మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకుందాం. ఇలా జీడిపప్పుని యాడ్ చేసుకొని ఇందులోకి నేను కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మనం పచ్చకర్పూరాన్ని యాడ్ చేయడం వల్ల దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకున్నామంటే మనకి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. పెసరపప్పుతో ఎంతో కమ్మగా ఈ రెసిపీ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మన HOME MANTRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.